నాలుగు వందల యాభై రూపాయలు బిల్ అండి నమస్తే సార్ సారీ సార్ ఆ రోజు జరిగింది మీరు ఇంకా మర్చిపోలేదు అనుకుంటాను నేను తప్పు చేసి మిమ్మల్ని ఇరికించాను సార్ దానికి నేను చాలా ఫీల్ అవుతున్నాను సార్ సార్ ఆ రోజు నేను చేసిన తప్పుకి శిక్షగా ఈ రోజు మీ బిల్ నేను పే చేస్తాను సార్ నా బిల్లు పే నువ్వేతో ఏంటి సార్ తప్పులు చేయడం మానవ సహజం తప్పు ఒప్పుకున్నప్పుడు మనసున్న ఏమని క్షమించాలి సార్ నన్ను క్షమించండి సార్ మీ పే సార్ సార్ ప్లీజ్ వద్దు బాబు వద్దు నేనే ముస్టోడు కాదు నా దగ్గర డబ్బులు ఉన్నాయి నా బిల్లు నేనే ఇచ్చుకుంటాను ఒకవేళ డబ్బులు లేకపోతే ఇదే హోటల్లో పిండి రుబ్బుకుంటాను గానీ నీ దగ్గర మాత్రం పైసా తీసుకోరు వెళ్ళు వెళ్ళు సారీ సార్ నేను వస్తాను సార్ పదరా మనసున్న మనుషులేరు ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు బిల్లు ఇచ్చినట్టు ఇచ్చి ఏదో తిరకాసు పెట్టి మోసం చేస్తారు ఇలాంటి సమయంలోనే మనం చాలా తెలివిగా వ్యవహరించాలి తెలిసిందా సార్ ఏంటి బిల్ నేను పే చేస్తున్నాను వద్దు నేను పే చేస్తాను నువ్వు వెళ్ళు ఓకే బిల్ ఆయన ఇస్తారంటే ఓకే వస్తానండి వీడు వస్తాడని తెలిస్తే ఇంకో బిర్యానీ తినేవాడిని కదరా నేను ఇంటికి పాస్లెట్కి వెళ్ళి ఉన్నా పెద్ద పెద్ద మునగాళ్ళం చూసాం ఇది రెండే రెండు ఫుడ్ సోరాళ్ళు తిన్నాము ఐదు వందల రూపాయలు బిల్లు మీ బిల్ ఫిఫ్టీ రూపీస్ పక్క టేబుల్ బిల్ కూడా మీరే కదా రెండు కలిపి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ త్రీ ఫైవ్ Sorry. Eh, eh. Right. Eat your own Huh? <laughs> Ticket. <laughs> uh, uh. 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 <laughs> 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 temper. ట్రైన్ ఎక్కి చేపల పురుసులకి బిడిల్కి లుక్కులు ఇస్తావా సారీ సార్ బతుకు తెరుగు కోసం హైదరాబాద్ పెడుతున్నాను కొంచెం ప్లేస్ ఇవ్వండి సార్ పని పాటే చేతిలో పైపు ఒంటికో కోటు ఇంగ్లీష్ ఇంగలేసి బాత ప్లేసు లేదు ఏం లేదు గోడ కూర్చోసి కూర్చో బాబు ప్యాంటు కుట్టాలి ఎంత తీసుకుంటావు నూట యాభై రూపాయలు అవుద్ది ఆ తొక్కలో ప్యాంట్ కుట్టడానికి నూట యాభై రూపాయలా మరి అన్యాయం బాబు ఎప్పుడైనా ప్యాంటు కుట్టించుకున్న మొహాన అనేది నువ్వుండ్రా నేను మాటతాను హాఫ్ ప్యాంట్ కుడతాను ఏం తీసుకుంటావు యాభై రూపాయలు అయితే హాఫ్ ప్యాంటు కుట్టు కొంచెం పొడిగెట్టు ఎంత ఇక్కడి దాకా హరికాల దాకా పొడుగు తగ్గిందంటే సంపేత్తం చిలక గౌరంకల్లా ఎంత ముచ్చటగా ఉన్నారు దేనికైనా పెట్టి పోట్టాలి నీకు అలా తినిపించాలి అంతే కదా తిను ఏంటండి ఇది లేకపోతే ఏంటి తెల్ల దొరల్లా వాళ్ళు కాన్ఫ్లెక్స్ మిల్క్ స్పూన్ తో తింటూ నువ్వు వాతలు పెట్టుకోవడం దేనికి నువ్వు తినేది ఇలాగే ఉంటుంది మరి గేదెలు స్పూన్ తో తినలేవుగా దొరికింది ఒక దద్దు ఆ నందు ఏంటండి నేనేం చెప్పాను నేను బయటకి వెళ్ళేటప్పుడు నువ్వు నాకు ఎదురు రావాలి అవునా సారీ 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 మర్చిపోయినండి మరి ముందు అక్కడికి వెళ్ళు రండి నువ్వు ఎదురొస్తావా వచ్చి తగలాడు రండి వెళ్ళొస్తా వెళ్ళొస్తాను కాదండి బాయ్ అని చెప్పాలి బాయ్ నైన్ ఇదేం మనిషి ఇక్కడ పడుకు పెట్టండి మెల్లిగా మెల్లిగా అమ్మా అమ్మా అయ్యో ఏమైందండి సార్ చక్కగా రోడ్డు పక్క నుంచే వెళ్తున్నారమ్మా ఒక ఆటో ఓడు రయ్యను వచ్చి గుద్దేశాడు అయ్యో బయలుదేరి అప్పుడు ఎవరు ఎదురు వచ్చారో ఏంటో ఏంటరా ఈ రోజు ఒక్కడ కూడా రావట్లేదు అదేరా నేను ఆలోచిస్తున్నాను కదా అంత లేదమ్మా పందిమా ఎంత ఫైవ్ థౌజండ్ ఓకే డన్ డన్ టిక్కు టక్కు టిక్కు సార్ టిక్కు టక్కు ఏంటి ఏమీ లేదు సార్ మీ ఇద్దరు చిన్న పని వేసుకున్నాం సార్ ఇద్దరు ఎవరు కట్టో మీరే చెప్పాలి వద్దు బాబు మీతో మాట్లాడితేనే బుక్ అయిపోతాము వేరే ఎవరన్నా చూసుకో వేరే వాళ్ళతో అయితే కుదరదు సార్ పందె మీతో కుదురుతుంది నాతో అవును సార్ మీ ఒంటి మీద పైనాపిల్ ఆపిల్ సైజ్ అంత పుట్టుమచ్చి ఉందని నేను కాదు నీడు పంది వేసుకున్నాం సార్ పంది ఎంతో తెలుసా సార్ ఐదు వేలు సార్ నా ఒంటి మీద మచ్చుందని నువ్వేలా చెప్పగలిగావయ్యా నాకు ఫేస్ రీడింగ్ చాలా బాగుంది సార్ ఒంటి మీద ఎక్కడ పుట్టుమచ్చలోనే ఈజీగా చెప్పగలం ఓ ఆ పందెం ఎంత సార్ నా ఒంటి మీద మచ్చే లేదు ఉందని వీడు ఐదు వేలు పందెం కాశాడు ఇన్నాళ్లకు దొరికాడు ఈ రోజు వీడు ఐదు వేలు పై నా పిల్లంత మచ్చి మీద చూసుకో ఉందా లేదండి ఉందా లేదండి ఇక్కడ హలో నా ఒట్టి మీద మచ్చ ఉందా లేదు లేదు కదా మేడం నా ఒట్టు మీద మచ్చ ఏమన్నా ఉందా లేదు థ్యాంక్ యూ ఎక్కడరా మచ్చ లోపల తొడ మీద ఉండుంటద తొడ మీదరా బాడీ అయిపోయింది తొడకొచ్చావా షూటింగ్ అందరూ చూడండి నా ఒంటి మీద పైనాపి మచ్చుందేమో ఉందా లేదు ఉందా లేదా ఉందా లేదండి చూశారు కదా ఉందా ఇంకా చూస్తా పెట్రా ఐదు వేలు వస్తుంది ఏ ఇంటి వసూలు చేసేది నడి రోడ్డు మీద నిన్ను డ్రైవర్ తో నిలబెడతానని పందెం కట్టాడు గెలిచాడు నీకు అసలు బుద్ధి ఉందా ఎవరికైనా పైనాపిల్ సైజు పుట్టుమచ్చి ఉంటుందా వాడు చూపించమనంగానే ఇక్కడ చూసుకో ఇక్కడ చూసుకో యాదవ ఫోజులు ఒకటి ఇదిగో హై బయ్ ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందిరా ఇక్కడ ఇక్కడే ఎక్కడో తినేసి వెళ్ళిపోదాం లేదురా ఇంట్లో నా గురించి నందిని వెయిట్ చేస్తుంది నేను తినందే తను తిందో ఈ రోజుల్లో మొగుడు బుర్ర తినే బువ్వ బొత్తనకుండా ఎదురు చూసి వాళ్ళు ఎక్కడ ఉన్నారా నిజంరా నేను తిని మిగిల్చిందే తను తింటుంది అలాగే అలవాటు చేసుకుంది నా పిల్ల ఇంకా బెటర్ తినగా మిగిలింది నేను తినాలి సరే సరే నువ్వు బయలుదేరు మేము ఎక్కడ ఏదో తినేసి ఇంటికి వెళ్తాం రే మీరు ముగ్గురు కలిసి మైంట్లో తృప్తిగా పోయించేద్దాం వద్దురా ఇంత అర్ధరాత్రి ఆమె డిస్టర్బ్ చేయడం ఎందుకు ఏం పర్వాలేదు వచ్చిన అతిథుల్ని మర్యాద చేయటంలో మా ఆవిడ ఫస్ట్ సరే సడన్ గా గెస్ట్ వస్తే ఇంట్లో భోజనం ఉండదు కదరా అలాంటి ప్రాబ్లం ఏం లేదు మా ఇంట్లో ఎప్పుడు ఒక మనిషికి ఎక్స్ట్రా ఉంటుంది ఒకవేళ లేకపోతే రెండే నిమిషాల్లో రెడీ చేస్తుంది రెండు నిమిషాల్లోనా వచ్చి చూడండి ఏదో రెండు స్పెషల్ ఐటమ్స్ చేస్తుందిరా నందు నందిని ఏంటండి ఒక టైం పద్ధతి లేకుండా అర్ధరాత్రులు వస్తారు భోజనమేగా డైనింగ్ టేబుల్ మీద ఉంది రోజులాగే మీరే పెట్టుకుంటేనండి ఓ అది నందిని కొంచెం నీరసంగా ఉన్నట్టుంది రా మనం ఓకే కమ్ రండి తీసుకో రైస్ ఇది సరిపోద్వండి చికెన్ బాగుందని మొత్తం నేను ఈ ఒక్క రోజు మిగిలిన దాంతో అడ్జస్ట్ చేసుకోండి ఓకే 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 వేసుకో అది నెయ్యి కావాలా వద్దు ఇదే నెయ్యిలో ఉంది ఆహా అది ఏంటది నేను తినగా మిగిలింది తను తినకపోతే మా ఆవిడ నిద్రపోదు ఏమండి అన్నం కొంచమే ఉంది ఏం మిగిల్చకండి కుక్కకి ముందే వేసేసాను ఏవండి మీరొక్కరే వచ్చారు కదా ఫ్రెండ్ గిండెని ఏ తల తీసుకురాలేదుగా ముఖ్యంగా తీసుకురాలేదు ముఖ్యంగాడు అది రమేష్ రాలేదు కదా నీ నందిని కంటే నా పిల్లమే బెటర్ తిట్టిన సాయంత్రం వచ్చేటప్పటికి శుభ్రంగా భోజనం పెడుతుందా వద్దులే ఇక్కడ జరిగిన చరిత్ర మన మధ్యనే ఉండని బయటికి లీక్ అయితే మన ఇద్దరు స్టేటస్ కి అంత మంచిది కాదు కదా మనిషి అని కూడా ఎవడో తినరా రెండు నిమిషాల్లో వంటలంట ఇలాగే ఎడుక్తపు అక్కడ వీడియో షాప్ ఉంది కదా అందులో ఒక బండోడు ఉంటాడు వాడినే నేను చెప్పింది నువ్వు ఎట్లా కొడతావో ఏమో ఆ దల దాకా మళ్ళీ బెడ్ పీంచ లేవ거든 ఓకే రేయ్ రేయ్ ఆ కార్ యాక్సిడెంట్ గా లేడు నేను కొట్టించడానికి ఎవడో రౌడీని సెటప్ చేసి తీసుకొస్తున్నారా పర్లేదు రా నేను చూసుకుందాం రేయ్ బండోడా నాకు కాజా మీద కాజా తినిపిస్తావురా రా నేను కొడుతుంటే కూడా పని చేసుకుంటున్నావు రై కొడతానికి వచ్చినట్టు కొట్టెళ్ళిపో అనవసరంగా డిస్టర్బ్ చేసిన టైం వేస్ట్ చేయకు నాకు చాలా పని ఉంది ఇక్కడ పనుంది కుట్టు నేను ఇంతలా కొడుతున్నా నువ్వు మనిషివా పశువా చీమ కుట్టినట్టు కూడా లేదే ఏంటి నువ్వు నన్ను కొట్టేవా అవును ఓహో అలాగా రేయ్ ఏంట్రా ఇది వాడు నువ్వు గుర్తుంటే చన్నం లేకుండా కూర్చున్నావు నిజంగానే కొట్టాడా అంటే ఆ సాధువు చెప్పిన మంత్రం పలిస్తుంది అనమాట నాకు తెలిసిన సాధువు గారు ఉన్నారు ఆయన దగ్గర బోల్డ్ అని ఉన్నాయి ఆయనే స్వయంగా నాకు మంత్రం ఉపదేశించారు ఆ మంత్రం చేపిస్తే ఎవరైనా కొట్టినా సరే మనకు అస్సలు నెప్పెట్టదు ఆ మంత్రం నాకు నేర్పించవా అబ్బా ఆశ ఊరికి నేను నేర్పించేస్తారంట నేను సాధువు గారికి ఐదు వేలు నేర్చుకున్నాను తెలుసా వెళ్ళిపో పో ఈ పదివేలు తీసుకుని నాకు ఆ మంత్రం నేర్పించవా ప్లీజ్ నేను చాలా అప్పుల్లో ఉన్నాను వాళ్ళ బాధ భరించలేకపోతున్నాను ప్లీజ్ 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 సరే నువ్వు బాధల్లో ఉన్నానన్నా కాబట్టి చెప్తున్నాను దగ్గర నేను ఎవరన్నా కుట్ట